నమస్తే, welcome to 3T TV news.
ప్రధాన కార్యదర్శి, జాయింట్ సెక్రటరీ నేను. మదనం గంగాధరన్న సార్ గారికి 57 ఉపకులాల నుండి, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా పైన దయదలిచి మా ఉపకులాల నుండి కూడా గంగాధర్ సార్కు టికెట్ ఇవ్వాలని చెప్పి మా హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మీరు రెడ్డిలకు కానీ, వెల్మలకు కానీ, మరియు రావులకు కానీ అలాంటి వారికి టికెట్ ఇస్తూనే ఉంటారు సార్. మేము ఎప్పుడు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలకు అన్నిటికీ మీరు, మేము మీకు సేవలు చేసాం. మేము ప్రతి చోట మేము క్యాన్వాసింగ్ చేసి మీకు ఓట్లు వేయించుకున్నాము. ఇప్పుడు రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో కూడా మేము మా సహకారం ఉంటుంది సార్. మాకు 57 ఉపకులాల నుండి గ్రేటర్ హైదరాబాద్లో కూడా మిమ్మల్ని గెలిపించుకుంటాము మేయర్ తరపు నుండి. అదేవిధంగా MLC మాకు ప్రకటించాలని చెప్పి, గంగాధర్ సార్కి ఇవ్వాలని చెప్పి మా 57 కులాల నుండి కూడా మేము ప్రచారం చేస్తాం. మెదక్ కానీ, మళ్ళీ నిజామాబాద్, ఆదిలాబాద్, ఇవన్నీ కరీంనగర్, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మోటివేషన్ చేసి మేము ఓటు పరంగా మా 57 కులాల నుండి మేము ఒకటిగా అయి అన్నకు మట్టిలో మాణిక్యం అంటే చూడడం, మా ఉపకులాలకు మాణిక్యం ఈ అన్నని వజ్రం మాకు. ఆ విధంగా మేము పట్టభద్రులమై పంపించాలని చెప్పి మనవి చేస్తున్నాం. అధ్యక్షుల వారు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.